బులెటిన్లో breaking news చూస్తున్నాం. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం నెలకొంది. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కస్టడీని వారం రోజుల పాటు పొడిగించింది సుప్రీంకోర్టు. సిట్ దర్యాప్తు కోసం ప్రభాకర్ రావు కస్టడీని ఈ నెల ఇరవై ఐదు వరకు పొడిగించింది. అయితే ఇంటి నుంచి ఆహారం తెచ్చుకునేందుకు ప్రభాకర్కి అనుమతిచ్చింది. అవసరమైన మందులు సైతం తీసుకువెళ్లవచ్చని పేర్కొంది. అనంతరం విచారణను జనవరి పదహారుకి వాయిదా వేసింది. తదుపరి విచారణ జరిగే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని సూచించింది. విచారణకు సహకరించాలని ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కస్టడీని వారం రోజుల పాటు పొడిగించింది సుప్రీంకోర్టు. సిట్ దర్యాప్తు కోసం ప్రభాకర్ రావు కస్టడీని ఈ నెల ఇరవై ఐదు వరకు పొడిగించింది. అయితే ఇంటి నుంచి ఆహారం తెచ్చుకునేందుకు ప్రభాకర్ కి అనుమతి ఇచ్చింది. అవసరమైన మందులు సైతం తీసుకువెళ్లవచ్చు అని పేర్కొంది. అనంతరం విచారణకు జనవరి పదహారుకు వాయిదా వేసింది. తదుపరి విచారణ జరిగే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని సూచించింది. విచారణకు సహకరించాలని ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం నెలకొంది. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కస్టడీని వారం రోజులు పొడిగించింది సుప్రీంకోర్టు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కర్ణాకర్ అందిస్తారు. కర్ణాకర్, చెప్పండి.
తెలంగాణలో తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో అటు AndhraPradesh కావచ్చు, ఇటు తెలంగాణలో వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉన్నదో దీనికి నిన్నటి వరకు రోజుల పాటు దీనికి ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావును ఆ వారం రోజుల పాటు సిట్ విచారణ, నిన్నటి సిట్ విచారణ ముగిసింది. దీంతో పాటు ఇరవై ఐదు ఇరవై ఈ డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు వరకు ఆ సిట్ ఆ సుప్రీం కోర్టును ప్రభాకర్ రావును విచారించేందుకు గడువు కావాలని సిట్ ఆ సుప్రీం కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈ డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు వరకు ఆ విచారణ జరిపించాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ డిసెంబర్ ఇరవై ఐదు వరకు విచారణ కేసును పొడిగించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. కస్టోడియల్ విచారణకు పూర్తి ఈ వారం రోజుల పాటు కస్టోడియల్ విచారణ ఏదైతే జరిగిందో ప్రభాకర్ రావు నుండి సంచలన విషయాలు, కీలకమైన విషయాలు కూడా సిట్టు బయటికి రాబట్టిందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇంకా కూడా మరింత సమాచారం కూడా ప్రభాకర్ రావు దగ్గర ఉన్నటువంటి సమాచారం కూడా కీలక సమాచారం ఏదైతే ఉన్నదో దాన్ని కూడా రాబట్టాలన్న ఆలోచనతోని ఆ సిట్టు కూడా మరో డిసెంబర్ ఇరవై తారీఖు వరకు ఆ గడువును పొడిగించాలని కూడా సిట్ అయితే సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. ప్రభాకర్ రావును ప్రభాకర్ రావును కూడా ఆ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టును కూడా సుప్రీంకోర్టు కూడా ప్రభాకర్ రావుకు ఆదేశాలు జారీ చేసింది. సిట్ విచారణ జరిగినన్ని రోజులు ఆ ఈ వారం రోజుల పాటు అంటే డిసెంబర్ ఇరవై తారీఖు వరకు కూడా జరిగేటువంటి విచారణ ఏదైతే ఉందో దానికి కూడా సహకరించాలని కూడా ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కూడా ఆ దీంట్లో మరో కీలకమైన విషయ ఆ విషయం ఏంటంటే హైదరాబాద్ సిపి సజ్జనార్ నేతృత్వంలో కూడా సిట్ విచారణ కొనసాగుంది. కొత్తగా ఏర్పాటు చేసిన ఆ సిట్ లో దీనికి సంబంధ ప్రభాకర్ రావుకి సంబంధించిన ఆ సిట్ విచారణ చేసేందుకు కొత్తగా ఏర్పాటు చేసిన సిట్ లో తొమ్మిది మంది ఆ అధికారులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సిపి సజ్జనార్ తో పాటు రామగుండం సిపి అంబర్ కిషోర్ జా కూడా సిట్ లో దీనికి విచారణ విచారణకు సంబంధించిన ఈ ఈ టీమ్ లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో అంటే అప్పుడు ఫోన్ ట్యాపింగ్ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉన్నదో అంటే గతంలో జరిగిన కేసులో వెస్ట్ జోన్ డీజీపీగా ఉన్న సమయంలో ఏది Ramagundam C P Ambar Kishore Jha west zone డీసీపీగా ఉన్న సమయంలో ఆ విజయ్ కుమార్ కీలకంగా కీలకంగా కూడా అతను వ్యవహరించినటువంటి నేపథ్యంలో కూడా ఈ తొమ్మిది మంది కీలక సభ్యులు ఎవరైతే ఉన్నారో దాంట్లో కూడా ఇతను కూడా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సో అప్పటి వరకు కూడా అంటే ప్రభాకర్ రావును ఎట్లాంటి ఆ ఎట్లాంటి చర్యలకు కూడా పాల్పడొద్దని కూడా సిట్ అధికారులకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన జారీ చేసింది. అట్లాగే ఇంటి నుండి కూడా ఆయనకు నచ్చినటువంటి ఆహారం కావచ్చు, ఆయనకు ఆయన రోజువారీగా వాడేటువంటి మందులు కూడా ఇంటి నుండి తెచ్చేందుకు సుప్రీంకోర్టు ఆ అనుమతులు ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. Bharati.
Thanks for the update Karunakar.